నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. వ్యవహారిక విషయాలు అనుకూలిస్తుంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులతో మీకున్నటువంటి అనుబంధాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అలాగే ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. భక్తి ప్రపత్తులతో పెద్దవారిని గౌరవిస్తారు. గురువుల యొక్క దర్శనం మేలు చేస్తుంది. అలాగే అనవసరమైనటువంటి చికాకులను తగ్గించుకోవాలి. వ్యక్తిగత కార్యక్రమాల్లో ధైర్యంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ముఖ్యమైనటువంటి విషయాల్లో మనోధైర్యాలు అవసరమవుతూ ఉంటాయి. ఏమాత్రం కూడా చంచలమైనటువంటి మనస్సుతో ఆలోచనలు చేయకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. వ్యాపార విషయాల్లో కీలకమైనటువంటి లావాదేవీలను నిర్వహిస్తారు. పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. సింహరాశి వారు కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మేలు చేస్తుంటాయి. మీ యొక్క కష్టపడేటటువంటి తత్వానికి ఎదుటివారు మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయ సహకారాలు అందిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు సంకల్ప బలాలు పెరుగుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఏదైతే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు ఉంటాయో వాటిని చేరుకోగలుగుతారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకమును నిర్వహించుకోవటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు అవుతాయి. ఆర్థికంగా కాస్త మిశ్రమంగా ఉంటుంది. వేరువేరు రూపాలలో పెద్దవారిని కలుసుకుని మీ యొక్క బాధలను చెప్పుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు చేపట్టే పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆచితూచి వ్యవహరించడం ద్వారా వేరువేరు ప్రయోజనాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించి స్వామివారికి పానకమును సమర్పణ చేయండి. ధనుసు రాశి వారు పెద్దవారిని కలుసుకుంటారు. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మకర రాశి వాళ్లకు మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో అనుకూలతలు పెరుగుతాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ఉద్యోగ ధర్మాలను జాగ్రత్తగా నిర్వర్తించండి. క్రమశిక్షణ లోపాలు ఇబ్బందులకు దారితీస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క అర్చన నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి విషయాలను నిర్లక్ష్యం చేయకూడదు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ప్రయాణాలను పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు కృషికి తగినటువంటి ప్రతిఫలాలు లభిస్తుంటాయి. అధికారుల యొక్క సహకారం మేలు చేస్తుంది. ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ శుభ ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ కార్యక్రమాలు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ పరమేశ్వరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.